నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ విద్యుత్ వినియోగం కానీ నీటి వినియోగం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు, సిబ్బంది కృషి చేస్తూ ఉన్నా సరే విద్యుత్ సంక్షోభం అయితే కువైట్లో ఏర్పడిందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కువైట్ దేశాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్న వేడిగాలులు, ఉష్ణోగ్రతలు విద్యుత్ లోడ్ ఇండెక్స్ ను మళ్లీ తెరపైకి తీసుకువచ్చాయని చెప్పి కువైట్ దేశంలో ఎలక్ట్రికల్ లోడ్ ఇండెక్స్ కువైట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా అత్యధిక అంకెను నమోదు చేసిందని చెప్పి ఈ యొక్క వేసవి ప్రారంభంలో నమోదు చేసిన సంఖ్యను కూడా అధిగమించింది. కువైట్ అధికారులు 17,000 మెగావాట్ల వరకు మాత్రమే విద్యుత్ వినియోగం ఉంటుందని చెప్పి అంచనా వేశారు. ఆ యొక్క అంచనాను కూడా దాటేసి కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 17,120 మెగావాట్లకు విద్యుత్ వినియోగం చేరుకుందని చెప్పి, అలాగే రెడ్ జోన్ కు చేరుకుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రజలందరూ దయచేసి విద్యుత్తును పొదుపు చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిన్న మధ్యాహ్నం మీనా అబ్దుల్లాలోని ప్రధాన ట్రాన్స్ఫారం స్టేషన్ నుంచి 3 సబ్ ఫీడర్ సేవలను నిలిపివేసినట్లు ప్రకటించింది. ఇది అలీ సబా సలంలోని పరిమిత భాగాలలో విద్యుత్ ఉత్పత్తికి దారితీసిందని చెప్పేసి, అలాగే అవసరమైన చర్యలు తీసుకోవడానికి, విద్యుత్తును పునరుద్ధరించడానికి అత్యవసర బృందాలు సైట్లలో పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడైనా కరెంటు పోతే వెంటనే అక్కడికి ఎమర్జెన్సీ బృందాలు చేరుకొని పనిచేస్తూ ఉన్నాయని చెప్పి, అలాగే సాల్వా ప్రాంతంలోని ప్రధాన ట్రాన్స్ఫారం స్టేషన్ నుంచి 2 సబ్ ఫీడర్లు ఫెయిల్ కావడంతో రుమైతియా ప్రాంతంలోని గత ఒకట్లో కూడా కరెంటు పోయిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అంచనా వేసిన దానికంటే ఎక్కువ విద్యుత్ వినియోగం జరగడంతో అయితే కువైట్లో ఈ పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అలాగే ఈ యొక్క విద్యుత్ సంక్షోభం అనేది 2026 వరకు కొనసాగుతూ ఉందని చెప్పి, అంతలోపల కువైట్ దేశం విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు ప్రణాళికలు వేసి అవి అమలు చేయాలని చెప్పేసి నిపుణులు కోరుతూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ప్రాంతాలలో కరెంటు పోతుందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.